హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే బయటికి వెళ్తున్నామండి. ఎందుకంటే సో రేపైతే శివరాత్రి ఉంది కదా, అందుకోసమే పువ్వులు దేవునికి ఏదైనా సామాన్లు కానీ, అలాగే నేను కూడా ఒక డ్రెస్ తీసుకోవాలని అనుకున్నాను. ఇప్పుడు ప్రెగ్నెన్సీలో ఆ డ్రెస్సులు మొత్తం టైట్ అవుతున్నాయండి, అందుకోసమే ఒక డ్రెస్ అయితే తీసుకోవాలని అనుకున్నాను. సో ఎండ అయితే విపరీతంగా ఉందండి బయటికి. వన్ థర్టీ అయింది టైం ఆల్రెడీ. సో ఇంకా అక్షయ్ అయితే పండుకున్నాడు, వాడిని కూడా రెడీ చేయాలి. సో మా ఆయన డ్యూటీకి వెళ్ళి తిన్నికి వస్తారండి ఈ టైంకి, అందుకోసమే తిన్నికి వచ్చే లోపల నువ్వు రెడీ అయ్యి ఉండు వెళ్దామని అన్నారు, అందుకోసమే రెడీ అయ్యాను. సో ఇంకైతే వాడు అనుకున్నాడు. సో బొంతలు అయితే ఉతికేసామండి. సో వాడు అక్షయ్ అనుకున్నాడు, వాడిని కూడా రెడీ చేయాలి. వానికి ఫస్ట్ అయితే లేపుతానండి. సో బయటికి ఎక్కడ పని ఉన్నప్పుడు బాగా పనుకుంటాడండి. సో ఇంట్లో ఉన్నప్పుడు అయితే లేస్తూ ఉంటాడు. సో అలా ఇలా లేపేసాను. వాళ్ళ డాడీ కూడా వచ్చేసాడండి. సో ముఖం కడుక్కొని వచ్చారు వాళ్ళ డాడీనే. సో తుడుస్తున్నాడు, నిద్రమబ్బు అలానే ఉంది వానికి ఇంకా. సో ఐస్ క్రీమ్ ఏమన్నా అంటే తొందరగా లేస్తాడండి. ఇప్పుడైతే వానికి ఏం లేదండి, కొద్దిగా పౌడరు బొట్టు అంతే పెట్టేస్తాను. సో ఇక్కడ మేమైతే ఇక రెడీ అయ్యి బయటికి వెళ్తున్నామండి. ఇది మేము పెంట్ హౌస్లో ఉంటామండి. స్టెప్స్ దిగాలి, మెల్లగా దిగుతున్నాను. సో అందుకోసమే నేను ఎక్కువగా కిందికి అయితే వెళ్ళానండి. సో హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అంతే దిగుతాను, లేకపోతే ఇలా ఎప్పుడైనా దిగుతాను. సో ఏమున్నా కూడా మా ఆయననే తీసుకొస్తారు, లేకపోతే నేను ఒక కవర్ కిందికి ఇడుస్తానండి, ఒక తాడు కట్టేసి. సో అవి పైకి తీసుకుంటాను అన్నమాట. ఎక్కువగా స్టెప్స్ అయితే దిగాను. త్రీ ఫ్లోర్స్ ఉంటాయంటే అంతగానం దిగాలంటే సో నాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమే ఎప్పుడైనా ఇలా పని ఉన్నప్పుడు అంతే దిగుతాను, లేకపోతే ఎక్కువ దిగాను. సో ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో ఆంటీ లేదండి, కరెంటు తీసేరు, చాలా మబ్బు ఉంది. సో అక్కడ ఇక్కడ కిందికి అయితే దిగామండి. సో ఇక్కడ బైక్ మీద వెళ్తాము. సో ఇక్కడ దగ్గర ఉందండి, ఎక్కువ దూరం అయితే లేదు మాకు షాప్స్ అయితే. సో ఇక్కడ దగ్గరున్న షాప్స్ అయితే కొద్దిగా ప్రైస్ అయితే ఎక్కువగానే ఉంటుంది బట్టలు అది. సో వానికి అక్షయ బయటికి అంటే చాలా ఇష్టంగా లేస్తాడండి. ఐస్ క్రీమ్ ఏమన్నా చాక్లెట్స్ అంటే తొందరగా వచ్చేస్తాడు. సో ఇక్కడ నేను కూడా బైక్ మీద కూర్చున్నాను. సో ఏం లేదంటే ఒక డ్రెస్ తీసుకుంటాను, చాలా రోజులే తీసుకోక అనేసి వెళ్తున్నాం అంతే, సింపుల్గా తీసుకుంటాను. ఆలియా కట్ డ్రెస్ తీసుకోవాలని అనుకున్నాను. సో ఇక్కడ ఇది షాప్ అండి. మా ఆయన జీన్స్ ప్యాంట్ తీసుకున్నాడు, చిన్న టైట్ అయిన అనేసి రిటర్న్ ఇచ్చేస్తున్నాడు తన జీన్స్ ప్యాంట్స్ మొత్తము. సో ఇక్కడ ఆపోజిట్ చూసారు కదా, అక్కడ ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి, కాయగూరలు ఉంటాయి. అక్కడికైతే వెళ్ళి ఫ్రూట్స్ అయితే తీసుకుంటాను శివరాత్రి ఉపవాసం కోసం అయితే. సో ఇక్కడ అక్షయ్ అయితే చూస్తున్నాడు, బయటికి వెళ్తున్నాడు. సో ఇక్కడ కూడా నార్మల్గా డ్రెస్సులు ఉన్నాయండి, కాకపోతే వాళ్ళు కొద్దిగా ప్రైస్ ఎక్కువ చెప్తారు. మేము ఎప్పుడు డైలీ వెళ్తాను ఇక్కడ లోకల్ ఒక షాప్కి అయితే. సో అక్కడ కొద్దిగా వాళ్ళు తక్కువ చేస్తారు ప్రైస్ అనేసి నేను అక్కడనే వెళ్తాను. సో మా ఆయన ఇక్కడనే తీసుకో బాగుంటాయి కదా అని అంటున్నారు. సో నాకు అంతగా నచ్చలేదు ఇక్కడ డ్రెస్సులు కానీ నైటీలు కానీ. నేనైతే ఇక్కడ ఏం తీసుకోలేదండి.
సో ఇక్కడ అక్షయ్ బయటికి లోపల తిరుగుతున్నాడు. ఆల్రెడీ ఇక్కడ మీ నేను ఎక్కువ డైలీ కొనే షాప్కి అయితే వచ్చేసామండి. సో ఈ అంకల్ పాపం మనకు కొద్దిగా మన ప్రైస్ తగ్గట్టుగా ఇస్తారన్నమాట, ఎక్కువగా ఇదేం చేయరు. సో డ్రెస్సెస్ అయితే ఇక్కడ చాలా బాగుంటాయి, సింపుల్గా ఉంటాయి, బాగుంటాయండి. క్లాత్ కూడా ఒక అంటే చూసినట్టు ఉంటాయి మనకు క్లాత్ కూడా. సో బాగానే ఉంటాయి, నాకు ఇక్కడ నచ్చుతాయి అనేసి ఇక్కడనే వస్తానండి. దగ్గర ఉంది ఇది, ఎక్కువ దూరం అయితే లేదు. సో ఇక్కడ అక్షయ్ అయితే సతాయిస్తున్నాడు, అందుకోసమే మా ఆయన కెమెరా అయితే ఆఫ్ చేసేస్తున్నాడు అండి. సో ఆలియా కట్ డ్రెస్ అయితే చూస్తున్నాను నేను. సో ఫైనల్గా నేను ఎలా ఏం తీసుకున్నా అనేది చూపిస్తాను. సో తీసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. వచ్చిన తర్వాత నాకు డ్రెస్ కొద్దిగా ప్రైస్ ఎక్కువ అనిపించిందండి, వన్ టూ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ అనిపించింది. రిటర్న్ చేద్దాం అనుకున్నాను. సో ఎప్పుడు డైలీ వెళ్తాం కదా, సో మళ్ళీ మంచిగా అనిపించదు అనేసి మా ఆయన అంటే ఇక రిటర్న్ వచ్చేసానండి. సో నాకైతే ఇంకా టూ హండ్రెడ్ తక్కువ అయితే బాగుండేదని ఇదే ఉంది మనసులో. సో క్లాత్ అయితే బాగుందండి, కాటన్లో వచ్చింది అనమాట. ఆలియా కట్ డ్రెస్ అయితే తీసుకున్నాను. సో కలర్ ఇలా గ్రీన్ కలర్లో తీసుకున్నాను. సో మా ఆయన చాయిస్ అండి కలర్ ఇది. సో ఇంకా వెరైటీగా ఉండే కానీ ఈ కలరు తనే తీసుకోమంటే తీసుకున్నాను. సో నాకు కూడా బాగా అనిపించింది. సో ఇక్కడ లాంగ్ ఉందండి, కొద్దిగా మనకు ప్రెగ్నెన్సీ టైంలో కంఫర్టబుల్గా ఉంటుంది అనేసి ఇలా తీసుకున్నాను అన్నమాట. సో దీనికి వెనకాల ఇట్లా కట్టుకోవడానికి కూడా ఉండయి, మనకు ఈజీగా ఉంటుంది అనేసి తీసుకున్నాను. సో హ్యాండ్స్ దగ్గరనే కొద్దిగా లూజ్ అవుతుందేమని అనుకున్నాను, అక్కడనే కొద్దిగా స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటాను. సో నడుముకైతే ఇప్పుడైతే ఏం చేయించుకోనండి, డెలివరీ అయిన తర్వాత పట్టించుకుంటాను డ్రెస్సులు మొత్తము. సో ఇప్పుడు మూడు నాలుగు డ్రెస్సులు ఇలానే ఉన్నాయండి. ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో ఈజీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనేసి తీసుకున్నాను. సో దీనికి లెగిన్స్ కూడా తీసుకున్నాను. టాప్ ఒక్కటి వచ్చేసి అది ఐదు వందలు పడిందండి, ఐదు యాభై రూపాయలు పడింది, five thirty fifty. So leggings కూడా టూ హండ్రెడ్ అండి. చున్నీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. టోటల్ వచ్చేసి ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ అయిందండి. సో టోటల్ ఎయిట్ ఫిఫ్టీ అయిందండి. సో డ్రెస్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది. సో మీకు ఎలా అనిపించింది కామెంట్ కూడా చేయండి. నేను త్రీ డేస్ బ్యాక్ మీషోలో ఒక శారీ బుక్ చేశానండి. సో ఇప్పుడు యూట్యూబ్లో షార్ట్స్ వీడియోలో శారీ అయితే బాగా షార్ట్ వీడియోలో చూశానండి, చాలా బాగా నచ్చింది అన్నమాట శారీ నాకు, అందుకోసమే బుక్ చేశాను. నేను వచ్చినప్పుడే ఓపెన్ చేశానండి, లేక ఏమన్నా వచ్చినప్పుడు నాకు ఎప్పుడు ఓపెన్ చేసి చూడాలని అనిపిస్తుంది. సో అంటే శారీ మొత్తం ఇప్పలేదండి, కొద్దిగా ఓపెన్ చేసి చూ చూశాను అంతే ఇంతే పైనుంచి. సో ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. సో జాకెట్ కూడా వచ్చిందండి. షార్ట్స్ వీడియోలో చూశానండి నేను, ఇద్దరు ముగ్గురు రీల్స్ చేస్తుంటే నాకు బాగా నచ్చింది. సో అందుకోసమే నేను కూడా తీసుకో తీసుకోవాలని బుక్ చేశాను అన్నమాట. సో జాకెట్ అయితే ఇప్పుడేం కుట్టించుకోనండి, డెలివరీ అయిన తర్వాతే కుట్టించుకుంటాను. సో ఇప్పుడు కొద్దిగా నాకు ఉంటుందండి. మళ్ళీ తర్వాత డెలివరీ అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా లూజ్గా అయిపోతాయి. అప్పుడు స్టిచ్చింగ్ వేయించుకుంటే బాగా అనిపించదు, అందుకోసం ఇప్పుడు ఏం కుట్టించుకోను. సో బార్డర్ వైట్ కలర్గా వచ్చిందండి, ప్లేన్ సింపుల్గా సన్నగా చాలా బాగుంది. సో క్లాత్ కూడా చాలా బాగుంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి జాకీ బ్లౌజ్ పీస్ అండి, ఇలా ఉంది, సేమ్ మ్యాచింగ్ వచ్చిందండి. సో దీని తర్వాత స్టిచ్చింగ్ చేపించుకోవాలండి, ఇప్పుడు ఏం చేపించుకోను. సో శారీ మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఎలా ఉంది అనేసి. సో నేను ఇలా చాలా వరకు అయితే మీషోలోనే బుక్ చేస్తానండి. డ్రెస్ కొద్దిగా లేట్ అవుతుంది అనేసి షాపింగ్ చేసుకొచ్చాను డ్రెస్ అంతే. సో ఇప్పుడైతే నేను చాలా వరకు అయితే మీషోలోనే బుక్ చేస్తున్నాను. మీషో నాకు చాలా బాగుంటుంది ప్రైస్, దాంట్లో క్లాత్ కూడా బాగుంటుంది అన్నమాట. సో అండ్ అలాగే అండి ఒక రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, బ్రేక్ఫాస్ట్ రెసిపీ. కర్ణాటక మా కర్ణాటక స్టైల్లో ఎలా చేస్తాము ఇన్స్టెంట్ దోశ అనేది చూపిస్తానండి. సో చాలా టేస్ట్గా సింపుల్గా ఉంటుందండి. పప్పు బియ్యము మనం మిక్సీకి వేసే అవసరమే లేదు, అప్పటికప్పటికే దోశ తినాలనిపిస్తే ఈజీగా చేసుకోవచ్చండి. సో చాలా హెల్దీ రెసిపీ అన్నమాట ఇన్స్టెంట్ dosa recipe. సో మనం ఇప్పుడైతే దోశ రెసిపీకి ప్రిపేర్ చేసుకుంటాను చూడండి. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఒక టిఫిన్ అండి, చిన్న టిఫిన్ లేదు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు సేమ్ అదే కొలతకు నేను శనగపిండి తీసుకుంటున్నాను. సో రెండే మనకి ఎక్కువ ఏం అవసరం లేదండి. ఇప్పుడు శనగపిండి కూడా తీసుకున్నాను. తర్వాత దీనికి మనము రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు అండి. పసుపు వేసుకుంటే కొద్దిగా కలర్ఫుల్గా అనిపిస్తాయి అన్నమాట దోశ. కొద్దిగా పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ వాము వేసుకుంటున్నానండి. వాము వేసుకుంటే మనకు కడుపు నొప్పి అలా వచ్చినా కూడా తగ్గిపోతుంది అన్నమాట. వాము వేసుకున్నాను. సో ఇక్కడ వంట సోడా అయితే వేసుకుంటున్నాను. దోశ అయితే స్మూత్గా వస్తాయన్నమాట. సో వంట సోడా వేసుకున్నాను. సో ఇక్కడ నేను చిన్నగా కట్ చేసుకున్న టొమాటో వేసుకున్నానండి. ఒక హాఫ్ టొమాటో తీసుకున్నాను. ఒక చిన్న ఉల్లిగడ్డ తీసుకున్నానండి. సో అలాగే మిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఈ మొత్తాన్ని అయితే వేసుకున్నాను ఇప్పుడు నేను. సో మనకు దీనికి చట్నీ కూడా అవసరం లేదండి, అలాగే తినొచ్చు వేడివేడిగా. సో ఇప్పుడు ఒక చిన్న కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్న పెరుగు అయి వేసుకున్నానండి. సో మీ ఇష్టం అండి, పుల్ల పెరుగు వేసుకున్నా కూడా పర్లేదు. సో ఒకసారి దీన్ని నీళ్ళు లేకుండా బాగా కలుపుకోవాలండి మనము చేయితోని. చేయితోని కలుపుకుంటేనే బాగా టేస్ట్గా వస్తాయండి దోశ ఇవి. సో ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. మనము దోశ క్వాంటిటీకి అయితే కలుపుకోవాలి. అలా మనం దోశకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో రవా దోశ అలా చేసుకోవాలన్నమాట ఆ విధంగా. సో ఇప్పుడు నేను చేయితోనే కలుపుకుంటున్నాను బాగా. సో ఉండలు ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకుంటున్నానండి పిండి.
సో చాలా టేస్టీగా ఉంటాయండి, సింపుల్గా healthy breakfast recipe అండి. మీరు లంచ్లో కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను పిండి కలుపుకునేది అయిపోయిందండి. నేను మనకు పిండి ఇలా ఉంటే సరిపోతుందండి, మనకు దోశ అనేది బాగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ దీన్ని నానబెట్టే అవసరం లేదండి. ఇక్కడ నేను గ్యాస్ అయితే ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకుంటానండి, దోశ పెంచి అయితే పెట్టుకుంటాను. సో పిండి నానే అవసరం లేదండి, అప్పటికప్పటికి వేసుకోవచ్చు, స్మూత్గానే వస్తాయి. కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేస్తానండి దోశ పెంచుకు. వేసిన తర్వాత సింపుల్గా ఇలా వేసుకోవచ్చు అండి. ఒక చిన్న టిఫిన్ తీసుకొని, లేకపోతే గ్లాస్ తీసుకొని కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడ ఎక్కడెక్కడ ఖాళీగా అనిపిస్తే అక్కడ మొత్తం అయితే నింపుకోవాలండి ఈ దోశ. సో చాలా బాగా వస్తాయండి, సేమ్ ఆమ్లెట్ లా లెక్కన వస్తుంది స్మూత్గా. సో కొద్దిగా కొనలకు మొత్తం ఆయిల్ అయితే వేసుకుంటాను. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో మీరు కమెంట్ కూడా చేస్తారు చాలా బాగున్నాయి అనేసి కూడా. సో ఇక్కడ మూత పెట్టే అవసరం కూడా లేదండి మనకు. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఇది స్మూత్గా మెల్లగా దింపు వేసుకోవాలండి. వేసుకునేటప్పుడు చినిగిపోతుందండి, స్మూత్గా ఉంటుంది దోశ. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, స్మూత్గా అంటే స్మూత్గా ఉంటుందండి దోశ. ఇది తింటే నోట్లోనే కరిగిపోతుంది, అలా ఉంటుంది. సో ఫస్ట్ దోశ అయితే నాకు ఒక్కోసారి ఇలానే కొద్దిగా పోతుందండి సైడ్కి. సో ఫస్ట్ దోశ అయితే రెడీ అయిందండి. ఇక్కడ సెకండ్ దోశ కూడా వేసి చూపిస్తాను మీకు. సో మా అమ్మ చాలా చేసేదండి. దీనికి మనము సమ్మర్లో మామిడికాయ రసం అండి, దానికి చాలా బాగుంటుంది అన్నమాట. దీనికి ఆనియన్స్ టమాటో వేసాము కదా, అవన్నీ ఏం వేయకుండా ప్లెయిన్గా వేసుకొని మామిడికాయ రసంతో తింటే చాలా బాగుంటుందండి. సో మేము సమ్మర్ వచ్చిందంటే ఇలాంటి దోశ మామిడికాయ రసం తింటాము. మా ఇంట్లో మా కర్ణాటక స్టైల్లో చాలా చేస్తారు ఇవి దోశ అయితే. సో బియ్యము పప్పు దోశ కంటే ఈ దోశలు ఎక్కువ చేసుకొని తింటారు. సో సెకండ్ దోశ కూడా వేసాను చూడండి ఎంత చక్కగా వచ్చిందో. సో బాగా లేస్తున్నాయి అన్నమాట. సో కొద్దిగా మెల్లగా తిప్పి వేసుకోవాలండి, దోశ అనేది కొద్దిగా చినిగిపోతుంది. ఇది సో సాఫ్ట్గా వస్తాయండి, ఎందుకంటే మనం పెరుగు అలాగే సోడా వేసాం కదా, సాఫ్ట్గా అయిపోతాయి దోశలు అయితే. సో చిన్నపిల్లలు ఈజీగా తింటారు అన్నమాట, ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత ఈజీగా ఉందన్నమాట దోశ రెసిపీ అయితే. సో ఇక్కడ చూసారు కదా, ఇది కూడా సెకండ్ దోశ కూడా మనకు ఆల్రెడీ అయిపోతుంది. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా దోశ ట్రై చేసి నాకు కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, మంచి బాగా వచ్చిందా బాగాలేదా అనేది కూడా రెండు కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
సో మొత్తానికైతే నా దోశలు అయితే ఒక ఐదు దోశలు అయితే అయ్యావండి. కొద్దిగానే పిండి చేసుకున్నాను కదా. సో దోశలు కంప్లీట్ అయిపోయావి మావి అయితే. సో చాలా టేస్టీగా సింపుల్గా స్మూత్గా వచ్చినాయండి. సో మీకు చూస్తేనే అర్థమైపోతుంది. సో చూడండి ఎంత స్మూత్గా ఉందో, ఇక మెత్తగా స్మూత్గా మృదుగా ఉంది పువ్వుల్లాగా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. Thank you మరి, thank you so much friends.